హాయ్ అండి, ఈరోజు kakarakaya curry చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని సిమ్లో మంట పెట్టుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఇలా కొంచెం పల్లీలు వేగిన తర్వాత అర స్పూన్ పచ్చెనపప్పు, అర స్పూన్ మినపగుండ్లు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పప్పులు ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అన్నీ ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా కొంచెం చిటుపట అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఐదారు చిన్నులపాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత కాకరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని వాటర్ అన్నీ పిండుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేగిన తర్వాత కాకరకాయలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని ఐదారు చిన్నుల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు కరివేపాకు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా బాగా పట్టే వరకు బాగా కలుపుకొని ఒకటిన్నర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు టమాటాలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకుంటూ ఒక ఐదు నిమిషాలకి టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని కాకరకాయ ముక్కలకు టమాటాలు అంతా బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు రసం తీసుకొని పోసుకోవాలి. ఇలా చింతపండు రసంలో ఒకసారి బాగా కలుపుకొని కాకరకాయలను మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ కాకరకాయలకి పులుసు అంతా బాగా పట్టి చేదు తగ్గుతుంది. ఇలాగా ఉడికిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. పల్లీలు నువ్వుల పొడిని కూడా వేసుకొని ఈ పప్పుల పొడి మొత్తం బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో మంట పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఆయిల్ పైకి వచ్చి కాకరకాయ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా kakarakaya curry రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.